Hey hi guys, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి huge harvesting of drumsticks. మా చెట్టుకున్న ములక్కాయలన్నీ అయితే ఈరోజు కొయ్యబోతున్నాము. చూడండి, పైన రేకులు ఉన్నాయి కదా, అందుకని కాయలన్నీ అయితే వంగిపోతున్నాయి, స్ట్రైట్గా రావట్లేదు. ఇక్కడ మా మమ్మీ పైన వాటికే ఒక రెండు కుప్పలు కోసి పెట్టేసింది. అండ్ ఈసారి అయితే కాపు చాలా బాగా వచ్చింది అండ్ ఎక్కువ వచ్చింది. కాకపోతే మేమేందంటే పైకి ఎక్కి ఎండకి కొయ్యలేక కింద అందిన వాటికి కోసేవాళ్ళం. ఇంక ఈరోజు అయితే మా మమ్మీ అన్నీ ముదిరిపోతాయి అని చెప్పేసి పైకి ఎక్కేసి మొత్తం కోసింది. ఇంకా అందరికైతే ఇచ్చేసాము, తెలిసిన వాళ్ళందరికీ పంపించేసాము, ఎన్ని కావాలంటే అన్నీ తీసుకెళ్ళిపోమని. అండ్ ఇక్కడ చూడండి, నేనైతే చూపిస్తున్నాను ఎంత కాయ అయితే ఎంత లావు ఉందో, కానీ అస్సలు ముదరలేదు, ఒక్క కాయ కూడా ముదరలేదు. ఇంకా అందరికీ పంచాక కొన్ని అయితే మేము ఇలా పచ్చడి పెట్టుకుంటున్నాము. ఇక్కడ మా నానమ్మ వచ్చేసి అసలు టెస్ట్ చేసి చూపిస్తుంది, చూడు కాయ అయితే ముదరలేదు, కాయ ముదిరితే పచ్చడికి బాగుంటుంది అని. ఇంకా ఎలాగోలా పచ్చడి అయితే పెట్టేశారు. మేమైతే ఇదే ఫస్ట్ టైము ములక్కాయ పచ్చడి పెట్టడము. లాస్ట్ ఇయర్ వచ్చినాయి కానీ ఇంతగా రాలేదు, ఈసారి చాలా బాగా వచ్చాయి. అండ్ ఈ హార్వెస్టింగ్ ముందు కూడా మేము చాలా కాయలు చేతికి అందనివి కోసి ఇలా కట్టలు కట్టేసి తెలిసిన వాళ్ళందరికైతే పంపించాము, చుట్టాలకి అలా. ఇక్కడ మా చిన్ను అయితే అన్నీ పట్టుకొని ఉంటుంది. ఇవైతే మేము ముదరక ముందు కోసాము, ఏ చేతికి అందని కోసినవి. ఇంతకీ నా వీడియో నచ్చినట్టయితే.